Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ గుంటక లాగుతున్న కోడెలు ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళ కోడలు ఫ్రెండ్స్. ఈ కోడలు మన కర్నూలు జిల్లాకు చెందినవి. కర్నూలు జిల్లా కోసిగి మండలం కోసిగి నుంచి తెలంగాణ రాష్ట్రం సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం పొట్టిపల్లి నుంచి ఏ సంతోష్ గారు కొనుగోలు చేశారంట ఫ్రెండ్స్. సో కోడలు చాలా మంచి హుషారుగా ఉన్నాయి కోడెలు, వ్యవసాయం కోడలు ఫ్రెండ్స్. సో సంతోష్ గారి నెంబర్ టైట్లో ఉంటుంది. ఒకవేళ మీకు ఏమైనా అడగాలనుకున్నా కాంటాక్ట్ అవ్వండి. ఆయన పర్టికులర్గా అమ్ముతానని చెప్పలేదు. సో ఫ్రెండ్స్, ఇంకా ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానుకున్నా, ఇలా పెట్టాలనుకున్నా వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. So video photos పెట్టండి ఫ్రెండ్స్, మొబైల్ అడ్డంగా పెట్టి ఇంకా డీటెయిల్స్ కరెక్ట్గా పెట్టండి. ఈ రెండు పళ్ళ కోడలు ఒకటి, నాలుగు పళ్ళ కోడ ఒకటి. సో సంతోష్ గారి నెంబర్ టైట్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏమైనా మాట్లాడాలనుకున్నా, ఒకవేళ మీకు కొనాలనుకున్నా, అమ్మకానికి అయితే చెప్పలేదు పర్టికులర్గా, ఇష్టమంటే కాంటాక్ట్.